హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి దోసకాయ వేరుశనగలు పచ్చడి అండి. దోసకాయ వేరుశనగలు పచ్చడి ఎలా చేస్తున్నానో, ఏమేం కావాలని అయితే మీకు చూపిస్తాను. చేసే విధానం కూడా మీకు చూపిస్తాను చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మన వీడియోని. ఇదిగోండి, నేనైతే దోసకాయ వేరుశనగలు పచ్చడి అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సినవి వేరుశనగుళ్ళు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, కరివేపాకు, దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి అండి, టమాటాలు అండి. ఈ పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు అండి, మంటలేవని ఈ కొన్ని పచ్చిమిర్చి కూడా అయితే తీసుకున్నానండి నేను. తాలింపులండి, నూనె అండి, టేస్ట్ సరిపడంగా ఉప్పు అండి. నేనైతే పచ్చడి చేసుకోవడానికి మూకుడైతే పెట్టేసుకున్నానండి. అండి నూనె అయితే పోస్తున్నాను, ఆయిల్ అయితే
అమ్మ పచ్చడి మంటగా రావాలి.
వేసాను కదండి. ఇప్పుడైతే వేరుశనగుళ్ళు అయితే వేసుకొని వేపుకోవాలండి. వేపుకోండి, వేరుశనగుళ్ళు అయితే నూనెలో ఫ్రై చేసుకుంటున్నానండి.
అమ్మాయి, పొద్దున్న బాక్స్ కావాలా?
అమ్మా ఏ
పెరుగు బాక్స్ తాకుండా
రాయి పండ్లు క్యారేజీ పెట్టేస్తాను, లేకపోతే క్యారేజీ పెట్టేస్తాను.
సెంట్రల్ లేదు. పొద్దున్న మధ్యాహ్నం వచ్చేస్తాను.
అవును,
ఎంత కాదు, పెరుగు బాక్స్ సరిపోతున్నా.
ఎన్నింటికి వెళ్తావు?
6కి వెళ్ళిపోతాను, 6, 5:30.
6ంటికి వెళ్తావా? అయితే నన్ను 5 గంటలకు లేపు.
బాక్స్ పెడితే పొద్దున్న పెరుగు వేసి పాలను పెరుగు పెడితే తీసుకో.
పాలు తీసుకొస్తావు ఇప్పుడు?
అలాగే నువ్వు వస్తావా తప్పనిలేక పొద్దున్న పెడితే.
పెరుగు చట్నీ చేస్తున్నానండి. ఏం మాట్లాడుకో అంటది చూడు వీడియో. నేను ఇక్కడ వీడియో చేసుకున్నాను, మీరు మాట్లాడుతుండే అంటున్నాను నేను ఇప్పుడు. పెట్టలేవమ్మా, నొప్పి రావనుకుంటా ఈ పెట్టలేవో.
నేను పడింది ఒకటి.
ఇదిగోండి, వేరుశనగుళ్ళు అయితే వేగిపోయి ఇప్పుడు తీసేసుకోవాలండి.
కొంచెం దగ్గరకు పెట్టు.
చాలా మైలు దగ్గరికి
ఇదిగోండి పచ్చిమిర్చి కూడా అయితే వేసుకుంటున్నాను. పేలతం కాదు,
చూడమంటుంది.
అవి మీద పడుతుంది.
చెప్తాను, అది మీద పడద్దా?
ఇదిగోండి చూసారా మా ఆయనగారు ఏమంటున్నారో, పచ్చిమిరపకాయలు వేగేటప్పుడు సరుకులు పడతాయి అంటున్నానని మీద పడద్దని చెప్తాను ఆగు అని ఎలా కూడా చేస్తున్నారు చూసారండి. ఇదిగోండి టమాటాలు కూడా వేస్తున్నాను. టమాటాల్లోనే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోవాలండి. ఇదిగోండి మనకి టమాటాలు ఇంకా పచ్చిమిర్చి కూడా అయితే వేగిపోయినాయండి. చింతపండు కూడా ఇందులో అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవైతే తీసేసుకోవాలండి.
అది కూడా చూపిస్తారా?
అబ్బా పేలిపోయింది. రూపాయలకి అడిగాను,
ఒకటి 80 రూపాయలా?
ఒకటి 60 రూపాయలు చెప్పాడు, రెండు 80 అడిగాను నేను.
బాబు.
ఎందుకు ఇస్తాడో వాళ్ళకి అడిగితే పోనీ ఒక 50 అడిగినా ఇద్దడేమో. ఇదిగోండి మళ్ళీ అదే నూనెలోనైతే దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మనం పచ్చి వేసుకుంటే దోసకాయ ముక్కలు బాగోదండి, పచ్చి వాసన వస్తుంది అన్నమాట. అందుకని నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట దోసకాయ ముక్కలు కూడా. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. దోసకాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా తీసేసుకోవాలన్నమాట పక్కకి. ఇప్పుడు నేనైతే పచ్చడి అయితే మిక్సీ పెడతానండి. ఇదిగోండి ఇప్పుడు ఇవైతే మిక్సీ అయితే పెడతానండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు అండి. ఇప్పుడైతే మిక్సీ పడతానండి. ఇదిగోండి పచ్చడి అయితే వేరే గిన్నెలోకి అయితే తిరిగేసేసానండి. ఇప్పుడు మనం పచ్చడికి తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు తాలింపు అయితే వేస్తాను చూడండి. దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు అయితే వేసుకున్నాం కదా, మళ్ళీ అదే ముక్కలు అయితే పెట్టేసుకోవాలండి. ఆయిల్ అయితే వేస్తున్నాను. పచ్చట్లో ఆయిల్ ఎక్కువ ఉన్నా చాలా బాగుంటుందండి. ఏం జడవ అవసరం లేదు ఆయిల్ వేసుకుంటానికి పచ్చడికి. ఇదిగోండి తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ అంటే ఒకసారి కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కొద్దిగా అండి, ఎండుమిర్చి రెండు కొంచెం మేడం పచ్చట్లు అయితే పోసేసుకున్నాను. అదిగోండి పచ్చడి మనకి ఎంతో గుమగుమలాడే టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి అండి రెడీ అయిపోయిందండి. దోసకాయ వేరుశనగ గుళ్ళు పచ్చడి అండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే బా స్వర్గం అండి, ఇంత బాగుంటుంది అనమాట. మేమైతే నెయ్యి అయితే తీసుకోవట్లేదండి ఇప్పుడు, మాకైతే కొంచెం హెల్త్ బాగుంటలేదు కదండి. మేమైతే నెయ్యి అయితే వాడమండి 4 రోజులు. పిల్లలకి నెయ్యి అప్పుడప్పుడు వేస్తానండి పచ్చళ్ళు చేసినప్పుడల్లా. కానీ ఇప్పుడు కొంచెం దగ్గులు రంపల మీద ఉన్నారు కదండి, ఇప్పుడు నెయ్యి అయితే వాడమన్నమాట.
మంట వస్తుందమ్మ పచ్చడి.
మామూలుగానే ఘాటుగానే చేశాను. చూసారండి ఎంత బాగుందో.
మంట మంటగా సూపర్ ఉండాలి.
ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేసుకుని తినేస్తే చాలా బాగుంటుందండి. ఇదిగోండి పచ్చడి అయితే మా ఆయన గారు పెట్టమంటున్నారు, చేతిలోని పెడతానండి. బాగా టేస్ట్ ఎలా ఉందో డాడీని చూపించు. ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపడినాయి, ఘాటుగా ఉందా?
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే వేరుశనగలు దోసకాయ.
దోసకాయ చాలా బాగుందండి, బాగా సరిపోయింది.
అంటే ప్రత్యేకించి దోసకాయ పచ్చడి ఫ్లేవరే తగలదు. దోసకాయ ఫ్లేవరు, పచ్చిమిరపకాయల ఫ్లేవరు, టమాటాలు లైట్ అది నాలుగు రకాల ఫ్లేవరు తెలుస్తుందా?
నాలుగు రకాలు బాగుంది పచ్చడి.
ఇడ్లీలోకి బాగుంటది, బజ్జీలోకి బాగుంటది, అట్లలోకి బాగుంటది, దోశల్లోకి బాగుంటది, చాలా బాగుంటది. ఇడ్లీలోకైనా బాగుంటది.
పచ్చడి చాలా బాగుంది.
నాలుగు రకాల ఫ్లేవర్ తెలుస్తుందా? స్మెల్
పచ్చడి అయితే బాగుందండి. లైక్ చేయండి.
హాయ్ చెప్పు. Good morning.
Good morning అందరికీ.
జ్వరం తగ్గిపోయింది కదా, వెళ్ళిపోతారు స్కూల్కి ఈరోజు. సరే, అన్నం తినేసి కొంచెం ట్యాబ్లెట్లు వేసేసుకో అమ్మా. బ్లడ్ లేదంట నీకు అసలు, నువ్వేం తింటలే సరిగ్గా. చిన్నబాబుడికి నీకు సరిగ్గా బ్లడ్ లేదు అసలు. బాగుందా దోసకాయ పచ్చడి?
చాలా బాగుందమ్మా.
దోసకాయ వేరుశనగుళ్ళు పచ్చడి అనమాట. ఏంటి డాడీ షార్ట్ వేసుకున్నావా? పైకి లేవు ఒకసారి. ఓ భలేగా సరిపోయింది రెడీకా డాడీ షార్ట్ అది. ఆహా సరిపోయింది. కూర్చో. సరే చిన్నోడా, అయ్యో నీళ్ళు పెట్టాను. తమ్ముడు తోటకెళ్ళిపోయాడు సగం, ఆ సగం నీకే. పొయ్యి కాడ చచ్చిపోతుందంటారా బాబాయ్, కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. జాగ్రత్త. ట్యాబ్లెట్లు వేసుకున్నావా? అరకు తాగలే, అరకు తాగలేదు మీరే.
బాయ్.
జాగ్రత్త, బాయ్. పడిపోతారు, జాగ్రత్తగా దాటండి బంద.